అందరికీ SAIRAM. ఇప్పుడు ఈ వీడియోలో మనం సత్యసాయి విహారికి పక్కనే ఉన్న రామాలయంలో జరిగిన సీతారాముల కళ్యాణం చూద్దాం రండి. మన ఊరి పురోహితులైన సీతారామ శర్మ గారు అంటే సీతయ్య గారి చేతుల మీదుగా ఈ కళ్యాణం జరిపించారు. ఈ కళ్యాణం జరిపించటానికి కూర్చున్న దంపతులతో ముందుగా వినాయక పూజ చేయించారు. గణపతి పూజ పూర్తి అయిన తర్వాత ఈ కళ్యాణం జరిపించే దంపతులతో ముందుగా కంకణధారణ చేయించారు. దీనినే రక్షాబంధన అని అంటారు. ఈ కంకణ ధారణతో ఈ దంపతులకు సీతారాములకు కళ్యాణం చేసే అధికారం, అర్హత వచ్చినట్లన్నమాట. తరువాత కళ్యాణ దంపతులైన సీతమ్మ వారికి, రాముల వారికి కూడా ఈ దంపతులతో కంకణ ధారణ చేయించారు. తరువాత కళ్యాణ దంపతులైన సీతమ్మ వారికి, రాముల వారికి ఈ దంపతులతో యజ్ఞోపవీత ధారణ కూడా చేయించారు. తరువాత కళ్యాణానికి ముఖ్య ఘట్టమైన సుముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టడం, మంగళసూత్రానికి గౌరీ పూజ చేయటం ఈ వీడియోలో చూద్దాం. మంగళసూత్రధారణ, తలంబ్రాలు పోయటం, ఆకరుణ మంగళహారతి ఇవన్నీ కూడా ఇంకొక వీడియోలో చూద్దామండి. ఇప్పుడు ఈ కళ్యాణాన్ని చూసేద్దామండి. జై SAIRAM.
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గణాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. భారచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పూజాం సమర్పయామి. ధూపం గణపతి నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. దేవదేవాయ సమర్పయామి. జారుడు ఎలా పడుతుంది? అది జారుడు అవుతా రెండు మూడు వేస్తూ ఉంటే మరి ఐదు రోజులు నువ్వే ఎక్కువ బాబు. జారుడు.
స్వామివారికి అమ్మవారికి కూడా కంకణం కట్టారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రారంభమైంది. ఈ కళ్యాణంలో మొట్టమొదటిది రక్షాబంధన. అంటే కళ్యాణానికి అధికారం రావడానికి స్వామివారికి అమ్మవారికి కూడా రక్షాబంధన. పీటలపై కూర్చుని దంపతులు ఐదు రోజులు కూడా కళ్యాణం చేయడానికి వాళ్ళకి అధికారం రావడానికి కంకణం. ఈ కంకణం చేతిలో ఉన్నసేపు కూడా ఎటువంటి రకమైనటువంటి అనుగ్రహం ఆ పరమ ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందట. కంకణం కట్టుకోవడం వల్ల ఐదు రోజులు కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఆ కంకణం రక్షిస్తూ ఉంటుందట. అందుకనే కంకణ ధారణ అంటారు, దానికి ప్రత్యేకం. తర్వాత ఆ యొక్క జనక మహారాజు గారి యొక్క సమూహానికి దశరథ మహారాజు గారు ఈ సమూహం రాజా భజంత్రుడితో వేద మంగళ శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ సావధాన. ఆకులు తీసి చేతులు వేసుకోండి. జీలకర్ర బెల్లం పైకి లేవండి, అందరికీ చూపించండి. స్వామివారికి సుముహూర్తం జరుగుతోంది. అందరూ నమస్కారం చేసుకోండి. కూర్చోండి, ఎవరు రావద్దు, అందరూ కూర్చోండి, పీటల మీద కూర్చోండి. వాయించండి.
పూర్ణంగల్ప ప్రకారేణ సీతాసమేత శ్రీరామచంద్ర స్వామి దేవత దివ్య కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి ఆవయోః లక్ష్మీనారాయణ దేవతా ప్రీత్యర్థం సీతాసమేత శ్రీరామచంద్ర స్వామి దేవత లీలా కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి సాగ్రశత వర్ష లోక కళ్యాణ సిద్ధ్యర్థం మాంగళ్య గౌరీ దేవతా ఉద్దిశ్య మాంగళ్య గౌరీ దేవతా ప్రీత్యర్థం మాంగళ్య గౌరీ దేవతా పూజాం కరిష్యే. మాంగళ్య గౌరీ దేవతాయ నమః ధ్యాయామి.
ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నఖచితసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. నమః ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం తీర్థపరబ్రహ్మణే నమో నమః, మాంగళ్యగౌరీ దేవతాయ నమో నమః. కుంకుమపూజాం సమర్పయామి. ధూపం వనస్పతి పరేతి నానాయుధే సంయుతః ఆగ్నేయసర్వ దేవానాం ధూపాయ ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి.
కదలీ ఫలాన్ని నివేదయామి. ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ,
ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. మధ్య మధ్య సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.